Om Namo Venkatesaya.
Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరు. మీరు లైక్ చేస్తేనే ప్రతిరోజు కూడా నేను మీ ముందుకి రాగలను. ఈ వీడియో అందరి శ్రీవారి భక్తులకు చేరువవుతుంది. అలాగే మన ఛానల్ వాట్సాప్, టెలిగ్రామ్, ఆరతి ఛానల్ యొక్క లింక్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ జాయిన్ అయ్యి అన్ని తిరుమల అప్డేట్స్ మీరు లైవ్గా తెలుసుకోగలరు. అలాగేనండి, ఈ వీడియోలో చాలా మంది తిరుమల శ్రీవాణి ట్రస్ట్కి పదివేల రూపాయలు డొనేషన్ పే చేసేవారు ఆన్లైన్లో ఎలా పే చేయాలి, ఆఫ్లైన్లో పే చేయడానికి కన్ఫ్యూజ్ అవుతున్నారండి. వారందరికీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. జనవరి తొమ్మిదో తారీఖు నుంచి offline Srivani trust donation booking అనేది మార్పు చేయటం జరిగింది. తప్పకుండా మీరందరూ తెలుసుకోవటమే కాదు, అందరికీ కూడా మీరు తెలుసుకొని చెప్పాలి. మరి ఒక్కసారి నేను స్క్రీన్ పైన డీటెయిల్స్ అన్ని చూపిస్తాను, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి తెలుసుకోవాలండి, ఇప్పుడు అంతా కూడా ఆన్లైనే చేశారు. గతంలో ఆఫ్లైన్ అనేది ఉండేది, ఇప్పుడు మొత్తం కూడా మీకు ఆన్లైన్ చేయడం జరిగింది. ఇంకా వీడియోలోకి వెళ్దాం, చూడండి. ఇప్పుడు మీరు Tirupati Balaji dot A P dot G O V dot in website open చేసిన తర్వాత మీకు స్క్రీన్ ఇలా కనిపిస్తుందండి. మీరు యూజర్ ఐడితో లాగిన్ అయ్యి పాస్వర్డ్తో మీరు లాగిన్ అయ్యారే అనుకోండి, మీకు స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా శ్రీవాణి కరెంట్ డే డొనేషన్, అలాగే శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ అని రెండు కనిపిస్తాయి. ఈ రెండింటిని చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదండి. అయితే వీటికి తేడా ఏంటో నేను చెప్తాను. శ్రీవాణి కరెంట్ డే డొనేషన్ అంటే మీరు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ డొనేషన్ అనేది ఓపెన్ అవుతుంది. దీన్ని ఆఫ్లైన్ డొనేషన్ అని మనం పిలుస్తాము. మీలో ఎవరైనా కానీ పదివేల రూపాయల డొనేషను ఈ కరెంట్ డే డొనేషన్కి మీరు పే చేసిన తర్వాత మీరు సంవత్సరం లోపల దర్శనం టికెట్ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ విషయము టీటీడీ వారే మనకి క్లియర్గా చెప్పారు. ఇక్కడ చూడండి, వాళ్ళు ఇక్కడ క్లియర్గా చెప్పారు చూడండి. శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ మీరు పే చేయొచ్చు, రోజుకి ఎనిమిది వందల టికెట్లు మేము రిలీజ్ చేస్తాము. మీరు ఉదయం తొమ్మిది నుంచి రెండు గంటల లోపల టికెట్లు బుక్ చేసుకోండి, అలాగే సాయంత్రం నాలుగు గంటలకు మీరు దర్శనం చేసుకోవచ్చు అని వారు క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, కరెంట్ డే డొనేషన్ అనేది సంవత్సరం లోపల మీరు దర్శన టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇది చాలా మేజర్ ఇంపార్టెంట్ పాయింట్, దయచేసి విషయం తెలుసుకోండి. ఇక రెండవది Srivani trust donation. Trust donation అంటే ఏమిటి అంటే మీ అందరికీ తెలుసు, ప్రతి నెల కూడా మనందరికీ మూడు నెలల ముందుగానే దర్శనం టికెట్లు రిలీజ్ చేస్తారు. ఆ టైంలో ఈ ట్రస్ట్ డొనేషన్ టికెట్లు రిలీజ్ చేస్తారు. ఈ ట్రస్ట్ డొనేషన్ టికెట్లు కూడా మనము ట్రస్ట్కి పదివేల రూపాయల డొనేషన్ పే చేసిన తర్వాత దర్శనం టికెట్ అనేది మూడు నెలల ముందుగా మాత్రమే బుక్ చేసుకోగలం. సపోజు ఈ నెల జనవరి అనుకోండి, ఈ నెల శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ టికెట్లు రిలీజ్ చేసినప్పుడు మీరేం చేస్తారు?
ఏప్రిల్ నెలకి దర్శన టికెట్లు బుక్ చేసుకుంటారు. అది అన్నమాట ట్రస్ట్ డొనేషన్ అంటే ఆన్లైన్ ద్వారా డొనేషన్ పే చేసి దర్శన టికెట్ మూడు నెలల ముందుగా మీరు బుక్ చేసుకుంటారు. అదే కరెంట్ డే డొనేషన్ అంటే ఏంటండి, గతంలో ఆఫ్లైన్ మోడ్, ఇప్పుడు ఆన్లైన్ చేశారు కాబట్టి దీనికి కనుక మీరు పే చేస్తే ఇదైనా మీరు సంవత్సరం లోపల బుక్ చేసుకోవచ్చు. కానీ ఏ రోజు దర్శన టికెట్లు ఆ రోజు మీరు బుక్ చేసుకోవాలి అంటే మీరు బుక్ చేసుకోవచ్చు. దయచేసి విషయం మీరు తెలుసుకోండి, అర్థమవుతుందా? కరెంట్ డే అంటే మీరు డొనేషన్ పే చేస్తారు, దర్శనం అనేది సంవత్సరం లోపల మీరు బుక్ చేసుకోవచ్చు. ట్రస్ట్ డొనేషన్ అంటే మూడు నెలల ముందు ఆన్లైన్లో రిలీజ్ చేసే డొనేషన్ అనమాట. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోండి. చూసారు కదా, మీకు అర్థమైంది కదా కరెంట్ డేకిను ఆన్లైన్ ట్రస్ట్ డొనేషన్కి డిఫరెన్స్ ఏంటో. రెండు కూడా పదివేల రూపాయల డొనేషన్, సపరేట్గా ఐదు వందల రూపాయల దర్శన టికెట్ మనం బుక్ చేసుకోవాలా. కరెంట్ డే అంటే గతంలో ఆఫ్లైన్లో ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో చేశారు. దీనికి డొనేషన్ పే చేస్తే సంవత్సరం లోపల మీరు దర్శన టికెట్ ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు వెబ్సైట్లో ఏ రోజుకి సంబంధించిన దర్శన టికెట్లు ఆ రోజు మాత్రమే రిలీజ్ చేస్తారు. ఓకేనా? ట్రస్ట్ డొనేషన్ ఆన్లైన్ది మటుకు మూడు నెలల ముందుగా గతంలో లాగానే మనము దర్శన టికెట్లు డొనేషన్ పే చేసి బుక్ చేసుకోవచ్చు. కన్ఫ్యూజ్ అయితే ఏమీ లేదు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇంకా అర్థం కాలేదనుకోండి నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకే, ఇక ఈ రోజు ఉదయం కూడానండి దాదాపు పదిహేను వందల తిరుమల రూములు అనేవి మనకి సిఆర్ఓ ఆఫీస్లో ఆఫ్లైన్లో విడుదల చేశారు. నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ చెప్పాలనుకుంటుంది ఏమిటి అంటే, ప్రతిరోజు కూడా పదిహేను వందల నుంచి రెండు వేల రూములు విడుదల చేస్తారు సిఆర్ఓ ఆఫీస్లో. ఉదయం పది గంటలకి కూడా మీకు రూములు ఇచ్చారు ఈరోజు. కాబట్టి మీరు తెలుసుకోండి, మార్చి వరకు కూడా రూములు లభించని వాళ్ళు నేరుగా సిఆర్ఓ ఆఫీస్లో ఉదయం తొమ్మిది గంటల లోపల వెళ్తే మీకు ఖచ్చితంగా రూమ్ వస్తుంది. అయితే ఇక రేపటి నుంచి మనకి మూడు రోజులు పండగ కాబట్టి ఇప్పుడు కొంచెము రద్దీ అనేది మోడరేట్గా ఉంటుంది, అంటే ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు. పండుగ చేసుకొని తిరుమల కొండ వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. సగం మంది టికెట్లు ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎలాగో దర్శనానికి వస్తారండి. ఫ్రీ దర్శనం వచ్చేవాళ్ళు అనుకోండి, చాలా మంది పండగ చేసేసుకొని సంక్రాంతి సాయంత్రం ఎక్కేస్తారు తిరుమల కొండపైకి. అలా వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇక ఇప్పుడంతా వీకెండ్ సెలవులు కాబట్టి ఖచ్చితంగా రద్దీ అనేది పెరుగుతుంది. మొక్కులు తీర్చుకునే వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు, మొక్కుకునే వాళ్ళు మొక్కుకుంటారు. కాబట్టి ఈ వన్ వీక్ అంటే ఈ వీక్ మొత్తం రేపు ఆదివారం వరకు కూడా హెవీ రష్ ఖచ్చితంగా ఉంటుంది. దయచేసి మీరు ప్లాన్ చేసుకొని రండి, ఓకేనా? దాని తర్వాత రథసప్తమి, ఇప్పుడు సంక్రాంతి పండుగ తర్వాత రథసప్తమి. నేను రథసప్తమి గురించి మీకు ఆల్రెడీ చెప్పేశాను.
దర్శన టికెట్లు అనేవి సర్వదర్శన టోకెన్లే తీసుకోండి. అది కూడా రథసప్తమి మూడు రోజులు ఉండదు. అంటే ఇరవై ఐదు రథసప్తమి కాబట్టి ఇరవై నాలుగు టికెట్లు ఉండవు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ మూడు రోజులు కూడా ఉచిత సర్వదర్శన టోకెన్లు తిరుపతిలో ఉండవు. నేరుగా కొండపైకి వెళ్ళి ఫ్రీ క్యూ లైన్లో జాయిన్ అయిపోండి. అర్థమైంది కదా? ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. మీకు ఇంకా అర్థం కాకపోతే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. ఏప్రిల్ నెలకి సంబంధించి దర్శన టికెట్లు అన్నీ కూడా మనకు ఈ నెల జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి వెంట వెంటనే ఒకటి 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 విడుదలవుతుంది. ఈ నెల జనవరి ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు ఏప్రిల్ నెలకి సంబంధించి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు విడుదల చేస్తారు. అదే రోజు మూడు గంటలకు తిరుమల తిరుపతి రూములు విడుదల చేస్తారు. మీ అందరికీ అర్థమైంది కదా? అలాగే మార్చ్ వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు ఆన్లైన్ బుకింగ్ ద్వారా రూములతో సహా అయిపోయాయి. ఇక ఈ రానున్న మూడు నెలల్లో ఎవరైనా కానీ ఆఫ్లైన్ ద్వారా రావాలి అనుకుంటే సర్వదర్శనం టోకెన్లు తీసుకోండి, లేదా సిఆర్ఓ ఆఫీస్లో లక్కీ డిప్ సేవలు ట్రై చేయండి. అంతకు మించి అవకాశాలు అయితే ఏమీ మీకు లేవు. అర్థమైంది కదండి? ఈ వీడియో ద్వారా మీ అందరికీ నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, శ్రీవాణి ట్రస్ట్కి డొనేషన్ పే చేసే విధానము ఆన్లైన్ ఆఫ్లైన్ మీకు మార్చడం జరిగింది. ఆఫ్లైన్ అనేది జనవరి తొమ్మిదో తారీఖు నుంచి రద్దు చేసి దాన్ని కూడా ఆన్లైన్లోనే చేశారు. దయచేసి విషయం మీరు తెలుసుకోవాలి. ఇంకా డౌట్లు ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. సర్వదర్శనం టోకెన్లు కూడా తిరుపతిలో మధ్యాహ్నము ఒంటి గంట తర్వాత మీ అందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ రండి, తిరుపతిలో ఈ టోకెన్లు తీసుకొని. సర్వదర్శనం టోకెన్లు జనవరి ఎనిమిదో తారీఖు నుంచి మనకి తిరుపతిలో అమలు చేశారు, స్టార్ట్ చేశారు, ఇస్తున్నారు, రండి. అలాగే అలిపిరి శ్రీవారి నడక మార్గం వారికి ఏ టోకెను లేదు, సర్వదర్శనం టోకెన్ తీసుకొనే మీరు దర్శనం చేసుకోండి. శ్రీవారి నడక మార్గం వారైతే అలిపిరి భూదేవి కాంప్లెక్స్ వద్ద నడక మార్గం టోకెన్లు ఇస్తున్నారు, తీసుకోండి. మిగతా సర్వదర్శనం టోకెన్లు అయితే విష్ణు నివాసము, శ్రీనివాసము, భూదేవి కాంప్లెక్స్లో ఇస్తున్నారు, తీసుకోండి. ఓకేనా? నిన్న కూడా దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను వేల టోకెన్లు అయితే ఇచ్చారు. రండి, తీసుకోండి. వీటి ద్వారా దర్శనం నాలుగు నుంచి ఐదు గంటల్లోనే మీకు పూర్తిగా అయిపోతుంది. ఓకేనా అండి? మరి ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే రానున్న రోజుల్లో దర్శన టికెట్కి రూములకి సంబంధించి కామెంట్ సెక్షన్లో అడగండి. ప్రస్తుతానికైతే ఆఫ్లైన్ విధానం ద్వారా అంగ ప్రదక్షిణ టోకెన్లు లేవు, వయోవృద్ధులు వికలాంగుల టోకెన్లు లేవు, అలాగే శ్రీవాణి ఆఫ్లైన్ దర్శనం టోకెన్లు లేవు. ఈ మూడు కూడా ఆఫ్లైన్లో రద్దు చేశారు. స్లోగా ఒకటి ఒకటి ఆఫ్లైన్లో రద్దు చేసి అంతా ఆన్లైన్ చేసేసారు ఒక రకంగా చెప్పాలి అంటే. మరి మీ అందరికీ అర్థమైంది కదా. మరి నేను ఈ వీడియో ఈ రోజుకి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you so much for watching this video. మళ్ళీ కలుద్దాం.